జిందాబాద్, జిందాబాద్.
MNS జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
MNS జిందాబాద్.
దేవుడు దయ్యము
లేనే లేడు.
ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వ్యతిరేకించండి విష సంస్కృతిని.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి.
గౌరవిద్దాం స్థానిక సంస్కృతి సాంప్రదాయాలని.
గౌరవిద్దాం, గౌరవిద్దాం.
మాకొద్దు కులమత సంస్కృతులు.
మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు కులమత భేదాలు.
మాకొద్దు, మాకొద్దు.
కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా వ్యవస్థని.
కాపాడుదాం, కాపాడుదాం.
కాపాడుకుందాం ప్రకృతి వనరులని.
కాపాడుదాం, కాపాడుదాం.
కాపాడుకుందాం బాల్యాన్ని.
కాపాడుదాం, కాపాడుదాం.
నశించాలి చెడ్డ అలవాట్లు.
నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి శాస్త్రీయ విద్యా విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నశించాలి కులమత విష సంస్కృతి.
నశించాలి, నశించాలి.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు ఏప్రిల్ 9, 2024. ఈ రోజున మేము శ్రీకాకుళం నుంచి భద్రాద్రి కొత్తగూడెం వెళ్ళే దారిలో అరకు వచ్చాము.
షేడ్ పడ్డది అనుకో. బుక్ ఏమన్నా
ఇక్కడ ఉన్నటువంటి సింహాద్రి నాయుడు అన్న, వికాస్ అన్న వాళ్ళ నేతృత్వంలో ఇక్కడ ఉన్న ఇతర ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మా ఆలోచనతో ఉన్న కుటుంబాలు ప్రేమగా మా కుటుంబాన్ని ఆహ్వానం పలికాయి. మంచిటి తేనీటి విందుని, మంచి టిఫిన్ని అందించారు. వాళ్ళకి కృతజ్ఞతలు. ఈ ప్రేమకి, ఈ చైతన్యానికి మేము రుణపడి ఉంటామని, మీరు ఇచ్చిన స్ఫూర్తిని ఇతర ప్రాంతాలకి తీసుకుపోతామని, బుద్ధిజీవులుగా, చైతన్యవంతులుగా వీళ్ళు చేస్తున్న ఈ చైతన్యాన్ని ఇంకా పెంచాలని ఆశిస్తూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దేవుళ్ళు దయ్యాలు స్వర్గాలు నరకాలు రంగురాలు ఉంగరాలు ఉపయోగం లేదు.
లేనే లేవు. లేనే లేవు. ఉపయోగం లేదు, ఉపయోగం లేదు.
నమ్మొద్దు బాబాలను, స్వామీజీలను, భూత వైద్యులను.
నమ్మద్దు, నమ్మద్దు.
నమ్మొద్దు చిల్లంగి చెడుపులని.
నమ్మద్దు, నమ్మద్దు.
ఆలోచించండి ప్రజలారా.
ఆలోచించండి, ఆలోచించండి.
ప్రశ్నించండి ప్రజలారా.
ప్రశ్నించండి, ప్రశ్నించండి.
విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి.
విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి.
పెద్ద డైలాగ్ ఏమో ఉంటుంది.